గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ గురించి నిజానిజాలు నేను చాలా సింపుల్గా చెప్తాను, అందరిలాగా సుత్తి పెట్టను. మాకు న్యాయం కావాలి అని 300 మంది రోడ్డు ఎక్కారు. కూటమి గవర్నమెంట్ ముందుకొచ్చి మేము మొత్తం బయట పెడతాం, నిజాలను బయటికి తీస్తాం అనే ఉద్దేశంతో కొంతమంది పోలీస్ ఆఫీసర్ని ఇంట్రాగేషన్లో భాగంగా సెర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టారు. ఒక పోలీస్ ఆఫీసరు సిఐ స్థాయి అధికారి బయటకు వచ్చి బాత్రూంలో ఎక్కడా స్పై కెమెరాస్ లేవండి, కాలేజ్ ప్రిమిసెస్లో కూడా ఎక్కడ చూసినా కూడా అనుమానాస్పద పరిణామాలు ఏవీ కనిపించలేదు, ఇదంతా ఒక ఫేక్ న్యూస్ అని చెప్పాడు. దీనికే వంత పడాడు లోకేష్ బాబు కూడా. సింబాలిక్గా లోకేష్ బాబు ఏం చెప్పాడు? ఇదంతా బులుగు మీడియా చేస్తున్న విష ప్రచారం అని చెప్పాడు. బులుగు మీడియా అంటే ఎవరు? జగనన్న. జగనన్న కడప నియోజకవర్గం కాదని ఎక్కడో గుడివాడలో గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో 300 మందికి కుమ్మక్కయ్యి ఈ పంచాయతీ పెడతాడా? సిగ్గు లేదు లోకేష్ బాబుకి. వాళ్ళ బాబు చంద్రబాబు ఏమంటున్నాడు? దీని గురించి చాలా సీరియస్గా తీసుకుంటాం, నిజానిజాలు బయట పెడతాం అంటున్నాడు. అలా కొడుకు ఏమంటున్నాడు? ఇదంతా ఫేక్ అంటున్నాడు. ఇంకో విషయం ఏంటంటే ఆ అమ్మాయి పేరు సాత్విక. ఆ సాత్విక అనే అమ్మాయి ఈ బాత్రూమ్స్లో స్పై క్యామ్స్ పెట్టింది, 12 కెమెరాలు పెట్టింది. వాటి నుంచి రికవరీ చేసిన వీడియోలన్నీ విజయ్ అనే తన బాయ్ ఫ్రెండ్కు ఇచ్చింది. వాడు అదే కాలేజీలో ఉన్న అబ్బాయిలందరికీ ఒక్కొక్క వీడియో 100 రూపాయల చొప్పున అమ్మేశాడు. ఆ కాలేజీలో మాత్రమే కాకుండా హైదరాబాద్ మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్న ఇంకా కొంతమంది ఫ్రెండ్స్కి కూడా అమ్మాడంట. ఉగ్రవాదులు వాళ్ళంతటా వాళ్ళు చచ్చి ఓ 50 మందిని చంపుతారేమో. అంతకంటే ఘోరమైన చర్య ఇది. దీని గురించి ప్రభుత్వం ఆరాంగా నిదానంగా ఆలోచన ఏమీ లేకుండా ప్రశాంతంగా చర్యలు తీసుకుంటాం, పీకుతాం, చూస్తామని చెప్తున్నారు. ఎందుకు ఇలా అంటే ఒక మీన్ టీడీపీ లీడర్ కూతురు అనమాట ఈ సాత్విక అనే అమ్మాయి. మరి అంతా ఫేక్ అయినప్పుడు ఆ అమ్మాయిని రాత్రిపూట హాస్టల్ చుట్టుపక్కలంతా లైటింగ్ తీసేసి, స్ట్రీట్ లైట్స్ కూడా ఆపేసి ఆ అమ్మాయిని హాస్టల్ నుంచి సీక్రెట్గా తీసుకెళ్ళి దాచుంచారు. ఎందుకలాగా? బయట 300 మంది రోడ్డెక్కి కొట్టుకుంటుంటే ఆ అమ్మాయి సేఫ్గా ఒక రూమ్లో పడుకొని ఎంజాయ్ చేస్తుంది. ఇది జరిగింది. ఓవరాల్గా ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, రాజకీయ నాయకుల బంధువులకి ఒక రూలు, కామన్ మ్యాన్ బంధువులకి ఒక రూలు. ఇది కూటమి గవర్నమెంట్.